నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కోట వీధిలో బైక్పై వచ్చిన ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ఆదిలక్ష్మి అనే మహిళ మెడలోని 5 తులాల బంగారు చైన్ను అపహరించుకొని పరారయ్యారు. డోన్కు చెందిన ఆదిలక్ష్మి పట్టణంలోని జగజ్జనని దేవి ఆలయాన్ని సందర్శించుకొని కోట వీధిలోని తమ బంధువుల ఇంటికి వెళుతుండగా మార్గం మధ్యలో ఆదిలక్ష్మి వెనక వైపు నుంచి బైకుపై వచ్చిన ఇద్దరు అగాంతకులు మహిళ మెడలో 5 తులాల గొలుసులు లాక్కొని పరారయ్యారు. బాధితురాలు ఫిర్యాదు మేరకు వన్ టౌన్ పోలీసు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఇక్కడ ఎవరున్నారు మీకు?
ఈ గేట్ సార్, ఇల్లు సార్, గుడి పక్కనే సార్, ఇంకా 4 అడుగులే.
గేట్ ఓపెన్ చేసిండే లోపల
ముందు పోయి చూడు, మనం ఏమన్నా కెమెరాలు ఏదైనా ఉంటే.
ఇక్కడే
అవును, వాళ్ళు ఎదురు వచ్చినారా ఇట్లా?
ఇట్లా వచ్చినారు, ఎదురు వచ్చినారు, ఎదురు వచ్చి పోయినారు.
ఆ పాప వచ్చేసరికి
గొలుసు తీసుకున్నాను, గొలుసు తీసుకుపోయినారు అత్త అన్న. నేను ఆడ వాళ్ళు పొంగనాలు వేసి ఆడ వరకు పోయినా, బుట్ట ఇక్కడే పెట్టేసిన. ఆడ బుట్టలు ఉంది కదా సార్, వాళ్ళు ఇక్కడ ఎవరు మళ్ళీ లేరు. నేను ఆడ వరకు పోయే లోపల ఇంకా వాళ్ళే అక్కడ వాళ్ళు వచ్చారు.
నేను ఇంత దూరం ఉంటారు సార్, అంతే వాళ్ళు ఈమె ఎన్నుకునేది ఇట్లా
ఎక్కడికి పోయేస్తాను?
జగజ్జనని.
గుడికేనా? ఏం బట్టలు వేసుకున్నారు ఏదన్నా మన వాళ్ళు?
అవన్నీ కనిపెట్టలేదు. వాళ్ళు ఎంబడి బర్రను పట్టుకోపోయినారంట బండి. అటు ఎంత చేస్తే ఏడగనుకుంటాం సార్? అది పగులన్న కాదు, ఏదో చూస్తే కానొస్తాయి.
ఏజ్ కూడా ఎక్కువ, 19 20. అది నాకు అర్థం కాదు సార్. ఆమె ఇప్పుడు చైన్ లాక్కుంటాను, ఆమె అరుస్తుంది ఏ అని నాకు అర్థం కాలేదు. కానీ రెండు మూడు సార్లు చెప్పింది చైన్ నేను తిప్పినా వెళ్ళిపోయాను.
పోతానే ఇద్దరు వచ్చి
సీసీ
44 సార్ టైమింగ్ ఇక్కడ వచ్చింది.
ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎంత?
9:44 టైమింగ్, కరెక్ట్ 9:44 కరెక్ట్.
44.
నేను బండి పెట్టినా అక్క ఆడ వచ్చింది.
అంతే. మళ్ళీ బండి ఏమన్నా
నేను పోయినా అంటే ఆమె అరిచింది, నాకు అర్థం కాలే, గుద్దినారేమో అనుకున్నా.
అవులే అవులే, బండి తగిలించి
ఒక 2 సెకండ్కి చెప్పింది బంగారం అన్నారు, కెమెరా తిప్పిన
మళ్ళీ ఫాలోఅప్ కాలేదా?
ఫాలో అయినా సార్. చెరకట్ట అన్నారు ఎవరు అన్నయ్య.
ఎవరు అన్నారు? ఇంకా ఆమె నువ్వే కదా ఉండేది పక్కన.
చెరుకట్ట అంటే ఎట్లా?
మళ్ళీ చెరువు గడ్డ అంటే మళ్ళీ చూడలేదు. ఫస్ట్ చూసింది నువ్వే కదా బాబు, ఇంకెవరు చూడలేదు కదా. చెరువు గడ్డ అంటే ఈ రూట్లో పోయినారని
ఆ రూట్లో వెళ్ళిపోయినారు అంటే ఎవరు ఇద్దరు.
ఎవరు? ఉంది సార్ వీడియో. అంటే షేరింగ్ ఉంది ఇక్కడ మన ఇంకా ఇది ఉన్నది. మా డ్రామా అంటే మనుషుల గుర్తులు ఏం చెప్పలేవా మరి?
అంటే కొంచెం చీకటింది, నేను ఆడికి గట్టిగా అరిచినాను సార్. ఇక్కడ అందరూ ఏం లేచినా ఆడ పొంగనాలు వేసేటోళ్ళు ఉంది. వాళ్ళు వచ్చేటప్పుడు మేము అనుకుంటూ వచ్చినాం, మా అత్త వాళ్ళు పొంగనాలు బాగా వేస్తే అంత దూరం వరకు నేను కూడా ఫాలో అయినా సార్. మా అత్త కూడా బుట్ట, నేను బుట్ట ఇటేసి ఇంకా పోయినాను సార్. అరిచే లోపల వాళ్ళు వచ్చినారు.
నెంబరు ఏమైనా, నెంబర్ గింబర్ ఏమైనా గమనించినారా?
నేనేం గమనించలేదు సార్, అంత అడావుల్లో ఎవరు ఏం చదవం కదా సార్.
నెంబర్ ప్లేట్ అయితే సార్.
అటు దగ్గరికి వస్తే మీరు కొంచెం దూరం అన్నా పోవచ్చు కదా.
కాదు సార్, మేము ఇట్లా నడి రోడ్లో కూడా అసలు ఇట్లే కారు ఆనుకొని ఇట్లా వస్తున్నాం సార్. ముందు మా అత్తని
నా బాబు
ఎంతమంది ఉన్నారమ్మా?
ఇద్దరు పెద్దలు లావు అయితే లేదు సార్, వాళ్ళు కొంచెం బక్కసారి బాగున్నారు, పూర్తి పొట్టిగా చైన్ ఎన్కోడలు అయినారు సార్, ఎన్కోడలు అయినారు ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు.
ఎన్కోలు లాగినాడా? చైన్ లాగాడు.
This side
chain అయినారు సార్, అయినా అది కట్టుగా నాకేం తగలని ఇప్పుడు ఇది ఊరికే కొంచెం అయినా అది మామూలు కట్టు కాకూడదు సార్ నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే అది 5 తులాలు.
దెబ్బలు ఏమైనా తగిలి, దెబ్బలు ఏం తగలలేదు.
అది లక్ష్మి
మేము ఉన్నాం కదా సార్, చూసింటే మా పిల్లడు వాడు
హ్మ్. ఏ ఊరు మీది?
మాది డోన్స్.
మా నా కొడుకు మా అన్న
హ్మ్. ఇక్కడికెందుకు వచ్చినారు?
మేము గుడికి పూజకు వచ్చినాను,
కూతురు అన్నమాట, మరిది కదా.
హ్మ్.
గుడికి పూజకు వచ్చినాను.
హ్మ్.
పూజ చేసుకొని ఇంటికి మా అత్త వాళ్ళ ఇంటికి వస్తున్నాను. ఇక్కడ ఇక్కడ చైన్ తీసేసినారు
హ్మ్. హ్మ్. అంటే బైక్ మీద వచ్చి తీసుకొని పోయినారా చైను?
బైక్ మీద.
ఎంతమంది ఉన్నారమ్మా?
ఆడొకటనేది 5 పని చేయలేదు.
ఇద్దరు ఉన్నారు.
ఎన్ని తులాలు ఉంది?
5 తులాలు ఏం చెప్పిన అవసరం లేదు.
ఎన్న రెడ్డి రెడ్డి అంటారు.
ఇక్కడ గుండ్లు ఉన్నాయి
హ్మ్.
నాకంత తెలియదు.
మామూలుగా, అంటే ఇట్లా గుండ్లు బాల్స్.
నేను ఎప్పుడన్నా పోతే ఆడు
ఆ పుస్తలో గొలుసుకు మాత్రం తాడు కాదు నాది, మామూలు
హ్మ్.
రెడ్డి
గోల్డ్దే చుట్టించిపోయినాను.
హ్మ్.
నేను
నాకు మామూలుగా అయితే అంటే నా తెలిసినంత వరకు నా చైన్ కట్టు కాకూడదు.
ఉందిలే.
మళ్ళీ అది
హ్మ్.
ఏమో బండి
వాళ్ళ చేతుల్లో ఏం పెట్టుకొని వచ్చినారో ఏమో, నిమిషం క్షణమేగా.
ఏదో ఒకటి ఉంటుంది.
హ్మ్. కంప్లెయింట్ ఇచ్చారా మీరు?
ఇప్పుడు అదే
ఇచ్చొచ్చాను సార్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి పోయి.
అంటే బంధువుల ఇంటికొచ్చారా మీరు?
బంధువులు, మా అత్త వాళ్ళ ఇంటికి.
హ్మ్.
మేనత్తాను సార్, మేనత్త కొడుకున్నాడు కానీ ఇటుకు వస్తుంటుంది. నేను ఉన్నా లేకున్నా వచ్చిపోతుంటుంది.
నేను ఇప్పుడు కాదు సార్, నేను ఇన్ని సంవత్సరాల నుంచో తిరుగుతున్నా.
ఎన్ని ఇంట్లో తిరుగుతుంది.
ఈ రోజు కొత్తగా కాదు, నేను ప్రతి వారం వచ్చా.
హ్మ్.
ఈరోజు ఏమన్నా కొత్తగా వచ్చింటే ఏమన్నా అనుకోవచ్చు.